మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని విషయాలు. నాగుపాముతో చేసిన పకోడీ ఇండోనేషియాలో రోడ్లపైన దొరుకుతాయి. అక్కడ ఉన్న ప్రజలు దానిని చాలా ఇష్టంగా తింటారు. తొండల ఫ్రై చైనాలో దొరుకుతుంది. అక్కడి ప్రజలు దానిని చాలా ఇష్టంగా తింటారు. రోస్ట్ చేసిన ఎలకల మాంసం వియత్నాంలో చాలా ఫేమస్. అక్కడి ప్రజలు ఎగబడి తింటారు. ఇంకా కొన్ని చెప్తాను. అప్పటిలోగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా చేసుకోండి, మీకు రుణపడి ఉంటాం. డియర్ ఫ్రెండ్స్, మీరు అందరూ రోజు ఎవరికొకరికో హెల్ప్ చేస్తూనే ఉంటారు. వారిలో నేను కూడా ఒకరిని అని అనుకోని ఇవాళ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు హెల్ప్ చేయండి. మిమ్మల్ని లైఫ్ లాంగ్ గుర్తించుకుంటాను. ఎర్ర చీమల ఫ్రై మన ఇండియాలోని ఒడిశా రాష్ట్రంలో దొరుకుతుంది. దీనిని కాయ చట్నీ అని కూడా పిలుస్తారు. వానపాముల వేపుడు చైనాలోని అన్ని హోటల్లో దొరుకుతుంది. మరియు గబ్బిలాల కర్రీ కూడా చైనాలో దొరుకుతుంది. ఇంకా మీరు ఇమాజిన్ చేయలేని ఫుడ్ను మనుషులు తింటారు. అవి ఏంటో చెప్తాను, మీరు షాక్ అవ్వకండి. చైనాలో మంచి ఆరోగ్యం కోసం మరియు బెస్ట్ సెక్స్ జీవితం కోసం చిన్న పిల్లలను, అంటే గర్భంలో ఎదిగి ఎదగని శిశువును తీసి సూప్ చేసి తినేస్తారు. ఇది అబద్ధం. పిల్లల్ని ఎవరైనా తినేస్తారా అని అనుకుంటున్నారా? కానీ ఇది నిజం. కావాలంటే గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఫొటోస్, వీడియోస్ వస్తాయి, షాక్ అవుతారు. మీలో ఎంతమంది ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకున్నారు? ఇలాంటి అమేజింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.